Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో డైలీ కరెంట్ అఫైర్స్ భాగంలో ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమాచారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా ముఖ్యమైనటువంటి అంశాలు జరిగాయి. అందులో ఆగస్టు సెవెంత్ అనగానే ముఖ్యంగా మనకి గుర్తొచ్చేటువంటి కీలకమైన అంశము సింపుల్గా రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కార్ ప్రకటన. రాష్ట్రీయ విజ్ఞాన్ లేదా విజ్ఞాన్ పురస్కార్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకటన. రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కార్ ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై నాలుగున కేంద్ర ప్రభుత్వము Department of Science and Technology ద్వారా దేశంలోనే అత్యున్నతమైనటువంటి శాస్త్ర సాంకేతిక రంగాల పురస్కారంగా దీనిని ప్రకటించడం జరిగింది. Highest science and technology awards in the nation, Rashtriya Vigyan Puraskar. అయితే దేశవ్యాప్తంగా శాస్త్ర సాంకేతిక రంగాలలో, అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో మూడు వందల రకాలైనటువంటి అవార్డులు ఉండేవి. ఆ మూడు వందల రకాల అవార్డులని మెర్జ్ చేసేసి పదమూడు డొమైన్స్ని ఎంచుకొని ఆ పదమూడు డొమైన్స్లో నుంచి వివిధ రకాలుగా కృషి చేసినటువంటి శాస్త్రవేత్తలకి రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కార్ పేరుతో నాలుగు రకాల అవార్డులని ఇస్తామని రెండు వేల ఇరవై మూడు నెల సంవత్సరంలోనే ప్రకటించడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఈ రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కార్కి సంబంధించిన నామినేషన్ల ప్రక్రియని ప్రారంభించడం, ఆ నామినేషన్లు తీసుకున్న తర్వాత విజేతల పేర్లని ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ప్రకటించారు. అయితే ఈ అవార్డులని ఎప్పుడు ప్రదానం చేయబోతున్నారు అంటే ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై మూడున ఈ అవార్డులని భారత రాష్ట్రపతి చేతుల మీదుగా ప్రదానం చేయబోతున్నట్లుగా ప్రకటించారు. ఎందుకంటే ఆగస్టు ఇరవై మూడు నేషనల్ స్పేస్ డే, జాతీయ అంతరిక్ష దినోత్సవం అని దీన్ని చెబుతారు.
National Space Day చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. నేషనల్ స్పేస్ డే, జాతీయ అంతరిక్ష దినోత్సవం. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడున చంద్రయాన్ త్రీ చంద్రుని దక్షిణ ధ్రువం పైన విజయవంతంగా దిగిన రోజు కాబట్టి ఆ దిగిన రోజుని జాతీయ అంతరిక్ష దినోత్సవంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించడం జరిగింది. రైట్? అందుకే ఈ విజ్ఞాన్ పురస్కార్ని ఆ రోజు ప్రదానం చేస్తారు న్యూఢిల్లీలో. అయితే ఓవరాల్గా ఈ విజ్ఞాన్ పురస్కార్లో నాలుగు రకాలైనటువంటి అవార్డులని ప్రదానం చేస్తారు అని చెప్పడం జరిగింది. ఈ నాలుగు రకాలైనటువంటి అవార్డులలో మొదటిది విజ్ఞాన్ రత్న, విజ్ఞాన్ రత్న అనేటువంటి అవార్డు ఒకటి. రెండవది విజ్ఞాన్ శ్రీ, రెండవది విజ్ఞాన్ శ్రీ. మూడవది విజ్ఞాన్ యువ, విజ్ఞాన్ యువ ఎస్ఎస్బి అవార్డు అంటారు. విజ్ఞాన్ యువ ఎస్ఎస్బి అంటే విజ్ఞాన్ యువ శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు అంటారు. నాలుగవది విజ్ఞాన్ టీమ్, నాలుగవది విజ్ఞాన్ టీమ్ అవార్డ్ అని ఈ నాలుగు రకాల అవార్డులని కేంద్రము ప్రకటించడం జరిగింది. ఈ నాలుగు అవార్డులని మోర్ ఓవర్ యాభై ఆరు మంది శాస్త్రవేత్తలకు ఇచ్చే అవకాశం ఉంది ఒక్క సంవత్సరంలో. ఈ నాలుగు అవార్డులని ఒక్క సంవత్సరంలో యాభై ఆరు మందికి ఇవ్వవచ్చు. అయితే అందులో అత్యున్నతమైనటువంటి పురస్కారంగా విజ్ఞాన్ రత్నాన్ని చెప్పుకోవచ్చు. ఈ విజ్ఞాన్ రత్నాన్ని ప్రతి సంవత్సరము ముగ్గురికి గరిష్టంగా ఇవ్వవచ్చు. ఇది గరిష్టం, ఈ సంవత్సరం ఇచ్చినవి కాదు, గుర్తుపెట్టుకోండి. గరిష్టంగా విజ్ఞాన్ రత్నాన్ని గరిష్టంగా ముగ్గురికి ఇవ్వవచ్చు. ఎవరికి ఇవ్వవచ్చు అంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో వారి వారి కేటగిరీలలో life time achievement, life time contributions చేసినటువంటి వారికి ఈ విజ్ఞాన్ రత్నాన్ని ప్రకటించవచ్చు. Most important this one.
అలాగే మరొక కీలకమైనది రెండవది విజ్ఞాన్ శ్రీ. ఈ విజ్ఞాన్ శ్రీని ఒక సంవత్సరంలో ఇరవై ఐదు మంది వరకు ఇవ్వవచ్చు. Maximum of twenty five awards to given to the recognise distinguished contributions in their fields. Science and టెక్నాలజీలో వారి వారి రంగాలలో విశేషమైనటువంటి కృషి చేసినటువంటి శాస్త్రవేత్తలకు ఇవ్వడానికి విజ్ఞాన్ శ్రీ అనేటువంటి అవార్డుని ఇస్తారు. అలాగే మూడవది విజ్ఞాన్ యువ శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డుని ఒక సంవత్సరంలో ఇరవై ఐదు మంది వరకు ఇవ్వవచ్చు. అయితే ఈ అవార్డుని కూడా శాస్త్ర సాంకేతిక రంగాలలో అంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో వారి వారి కేటగిరీలలో కృషి చేసినటువంటి యువ శాస్త్రవేత్తలకి ఇస్తారు. ఎంకరేజింగ్ the young scientists అంటే నలభై ఐదు సంవత్సరాల వయసు కంటే తక్కువ వయసు కలిగినటువంటి శాస్త్రవేత్తలకి ఈ విజ్ఞాన్ యువ శాంతి స్వరూప్ భట్నాగర్ పురస్కారాన్ని ఒక సంవత్సరంలో ఇరవై ఐదు మంది వరకు ఇవ్వవచ్చు. అలాగే విజ్ఞాన్ టీం అనేది జట్టు సభ్యులుగా లేదా జట్టుగా జట్టుగా కృషి చేసినటువంటి బృందానికి, వారి వారి రంగాలలో కృషి చేసినటువంటి టీమ్స్కి, శాస్త్రవేత్తలు కావచ్చు, ఇన్నోవేటర్స్ కావచ్చు, స్కాలర్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఒక వినూత్నమైన అంశాన్ని ఆవిష్కరించబడినటువంటి శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఆవిష్కరించిన బృందాలకి, టీంలకి ఒక సంవత్సరంలో గరిష్టంగా మూడు అవార్డుల్ని ఇచ్చేలాగా ఈ విజ్ఞాన్ టీమ్ పురస్కారాన్ని రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కార్ అంటారు. దీన్నే మనం నేషనల్ అవార్డ్స్ ఫర్ సైంటిస్ట్స్ అని కూడా పిలవచ్చు. ఈ అవార్డుల్ని ఇస్తారు. అంటే ఇరవై ఐదు ఇరవై ఐదు యాభై ప్లస్ మూడు ప్లస్ మూడు ఆరు, యాభై ఆరు అవార్డులు యాభై ఆరు మంది శాస్త్రవేత్తలకి ఒక సంవత్సరం ఇవ్వవచ్చు. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మనకి మొత్తంగా ముప్పై మూడు అవార్డులని ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ప్రకటించడం జరిగింది. Thirty three awards. ఆ థర్టీ త్రీ అవార్డ్స్లో విజ్ఞాన్ రత్నాని ఒక్క శాస్త్రవేత్తకి ప్రకటించగా, విజ్ఞాన్ శ్రీని పదిహేను మందికి ప్రకటించగా, విజ్ఞాన్ యువ శాస్త్ర సాంకేతిక సారీ శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డ్స్ని పద్దెనిమిది మందికి ప్రకటించారు. పద్దెనిమిది మందికి, ఇది పదమూడు మందికి, సారీ, విజ్ఞాన్ శ్రీ పదమూడు మందికి, విజ్ఞాన్ యువ పద్దెనిమిది మందికి, విజ్ఞాన్ టీం ఒక్కరికి ప్రకటించారు. మొత్తం ముప్పై మూడు అవార్డులు. ఒకటి విజ్ఞాన్ రత్న, పదమూడు విజ్ఞాన్ శ్రీ, పద్దెనిమిది విజ్ఞాన్ యువ శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు, ఒకటి విజ్ఞాన్ టీమ్ అవార్డు. అయితే ఈ విజ్ఞాన్ రత్న అనేటువంటి ఈ అవార్డుని మనం చాలా కీలకంగా తెలుసుకోవాలి. ప్రముఖ బయోకెమిస్ట్, జీవ రసాయన శాస్త్రవేత్త గోవిందరాజన్ పద్మనాభన్ కి ఈ విజ్ఞాన్ రత్న ఈ అవార్డులని ప్రకటించడం ఇదే తొలిసారి. అంటే తొలి విజ్ఞాన్ రత్నాన్ని, first Vigyan Ratna award has been conferred to renowned biochemist Govindarajan Padmanabhan. చాలా ఇంపార్టెంట్ ఈ పేరు, ఖచ్చితంగా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. గోవిందరాజన్ పద్మనాభన్ ఈ అవార్డుని పొందడం జరిగింది. అలాగే ఈ స్టాటిస్టిక్స్ విజ్ఞాన్ శ్రీ, విజ్ఞాన్ యువ పురస్కారాలకు సంబంధించి పీడిఎఫ్ మీకు పెడతాను, ఇక్కడ మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. విజ్ఞాన్ టీమ్ అవార్డుని, ఒకే ఒక అవార్డుని చంద్రయాన్ త్రీ విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి బృందానికి ఈ విజ్ఞాన్ టీమ్ పురస్కారాన్ని ప్రదానం చేయడం, ప్రకటించడం జరిగింది. ఇది చాలా కీలకమైనటువంటి అవార్డు, ఖచ్చితంగా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. గోవిందరాజన్ పద్మనాభన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో గుర్తుపెట్టుకోవాలి. ఈ విజ్ఞాన్ పురస్కార్స్ అనేవి, రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కార్ అనేవి పదమూడు రకాలైనటువంటి డొమైన్స్ ని ఎంపిక చేసుకొని అందులో ఇస్తారని చెప్పాము. ఆ పదమూడు డొమైన్స్ ఒక్కసారి మనం చూస్తే, భౌతిక శాస్త్రం ఫిజిక్స్, రసాయన శాస్త్రం కెమిస్ట్రీ, బయోలాజికల్ సైన్సెస్ జీవశాస్త్రాలు, మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటర్ సైన్స్ గణిత శాస్త్రము మరియు కంప్యూటర్ సైన్స్, ఎర్త్ సైన్సెస్ భూ విజ్ఞాన శాస్త్రము, మెడిసిన్ వైద్య శాస్త్రము, ఇంజనీరింగ్ సైన్సెస్ ఇంజనీరింగ్ శాస్త్రాలు, అగ్రికల్చరల్ సైన్సెస్ వ్యవసాయ శాస్త్రము, ఎన్విరాన్మెంటల్ సైన్సెస్ పర్యావరణ శాస్త్రము, టెక్నాలజీ అండ్ ఇన్నోవేషన్ సాంకేతికత మరియు నవకల్పనలు, and eleventh one atomic energy అణుశక్తి, స్పేస్ సైన్స్ అండ్ టెక్నాలజీ అంతరిక్ష సాంకేతికత మరియు టెక్నాలజీ, అండ్ అదర్స్ పదమూడోది ఇతరులు. ఈ పన్నెండు రంగాలకి చెందినటువంటిది ఇంకొకటి ఏమైనా ఉంటే దాన్ని అదర్స్ కేటగిరీలో ఇస్తారు. రైట్, ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి, అంటే ఇక్కడ ప్రశ్న ఎన్ని కేటగిరీలుగా ఇస్తారో, ఎన్ని అవార్డులు ఇచ్చే అవకాశం ఉంది, ఒక్కొక్క అవార్డుని ఎవరికి ఇస్తారు, విజ్ఞాన్ యువ శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డుని ఏ ఏజ్ లోపు వారికి ఇస్తారు అనేటువంటిది చాలా కీలకం. ఎన్ని డొమైన్స్కి సంబంధించి దీనిని ఇవ్వవచ్చు అనేది కూడా ప్రశ్న అడగడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. రైట్, ఇప్పుడు సెకండ్ టాపిక్, ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్కే. ఆ టాపిక్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం, చాలా important. BIMSTEC business summit two thousand twenty four. BIMSTEC business సమావేశం రెండు వేల ఇరవై నాలుగు twenty twenty four BIMSTEC business summit twenty twenty four. ఈ బిమ్స్టెక్ అనేది మనకి తెలిసినదే, Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation. బంగాళాఖాత తీర ప్రాంత దేశాలు సుమారుగా పద్నాలుగు సెక్టర్స్లో సహకరించుకోవడం కోసం పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ ఆరవ తేదీన ఏర్పాటు చేయబడిన ఒక ప్రాంతీయ కూటమి బిమ్స్టెక్. ఈ బిమ్స్టెక్ ప్రధాన కార్యాలయము బంగ్లాదేశ్లోని ఢాకాలో నెలకొల్పబడింది. రెండు వేల పద్నాలుగులో ఈ ప్రధాన కార్యాలయము ప్రారంభించబడడం జరిగింది. ప్రస్తుతము ఈ బిమ్స్టెక్కి సెక్రటరీ జనరల్గా ఇంద్రమణి పాండే అనే ఒక భారతీయ వ్యక్తి పనిచేస్తూ ఉన్నారు. ఒక భారతీయ వ్యక్తి బిమ్స్టెక్కి సెక్రటరీ జనరల్గా పనిచేయడం ఇదే తొలిసారి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఆయన ఈ బాధ్యతలని స్వీకరించడం జరిగింది. అయితే ఈ బిమ్స్టెక్ బిజినెస్ సమావేశము రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. అయితే ఆ జరిగినటువంటి ఈ బిమ్స్టెక్ బిజినెస్ సమావేశము జరగడము ఇదే ఫస్ట్ టైం, తొలిసారి, మొదటిసారిగా ఈ బిమ్స్టెక్ బిజినెస్ సమావేశం జరిగింది. ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఆరు నుంచి ఆగస్టు ఎనిమిది తేదీల మధ్య మూడు రోజుల పాటు ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశాన్ని ఎక్కడ నిర్వహించారు అంటే న్యూఢిల్లీలో నిర్వహించారు. New Delhi, it was held in New Delhi. అంటే తొలి బిమ్స్టెక్ బిజినెస్ సమావేశాన్ని భారత్ నిర్వహించడం జరిగింది. అలాగే ఈ సమావేశాన్ని ఎవరు నిర్వహించారు అంటే కేంద్ర విదేశాంగ శాఖ, భారత విదేశాంగ శాఖ ప్లస్ C I I C I I Confederation of Indian Industry ఈ రెండు సంయుక్తంగా ఈ సమావేశాన్ని ఆర్గనైజ్ చేశాయి. ఈ సమావేశాన్ని ప్రారంభించినది భారత కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి సుబ్రహ్మణ్యం జైశంకర్ ఈ సమావేశాన్ని ప్రారంభించగా, కేంద్ర వాణిజ్య మరియు పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ హానరబుల్ లెక్చర్ని, గౌరవ ఉపన్యాసాన్ని ఇవ్వడం జరిగింది. ఈ సమావేశంలో ఆయన పీయూష్ గోయల్ చెప్పారు, సభ్య దేశాలు బిమ్స్టెక్లో సభ్య దేశాలు ఏడు సభ్య దేశాలు ఉన్నాయి. ఈ ఏడు సభ్య దేశాలని మనం బండ గుర్తుగా ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఎంబీబీఎస్ నిట్ అని గుర్తుపెట్టుకోవాలి. M B B S NIT, Myanmar, Bangladesh, Bhutan, Sri Lanka, Nepal, India and Thailand. ఈ ఏడు దేశాలు మనకి మంచి మిత్ర దేశాలుగానే మనం చెప్పుకోవచ్చు. అయితే చాలా కీలకమైనటువంటి అంశం, ఈ ఏడు దేశాల మధ్య స్వేచ్ఛ వాణిజ్యం కోసము ఎఫ్టిఏ పైన వాస్తవమైన రివ్యూ చేయాల్సి ఉంది అని పీయూష్ గోయల్ ప్రకటించడం జరిగింది. ఎఫ్టిఏ అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్, స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం. ఆ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని చేస్తే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, సభ్య దేశాల మధ్య ఎలాంటి ఎలాంటి పన్నులు లేని వాణిజ్యం జరుగుతుంది, దాని వలన దేశాలు వృద్ధి చెందుతాయి అని ఆయన చెప్పడం జరిగింది ఈ సమావేశంలో. అంటే ఈ రీజనల్ కొలాబరేషన్, ఈ సమావేశ నిర్వహణ యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే regional foster the greater regional collaboration through robust trade and investment relations among the BIMSTEC countries. వాణిజ్యము మరియు పెట్టుబడుల రిలేషన్స్, సంబంధాలు సభ్య దేశాల మధ్య పెంపొందించడం కోసం ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఇది చాలా కీలకమైనటువంటి అంశం, గుర్తుపెట్టుకోవాలి. అలాగే దీని తర్వాత మరొక కీలకమైనటువంటి అంశము, దాన్ని కూడా ఒక్కసారి మనం చూసేద్దాం. ఆ రెండు అంశాలు కూడా అయిపోతే August seventh meeting, August seventh current affairs అయినట్టే.
ఛత్తీస్గఢ్ రాష్ట్రం. ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఏమిటి? ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఎందుకు వార్తల్లోకి రావడం జరిగింది అనేటువంటి దాన్ని ఒకసారి చూద్దాం. ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ ఒక ప్రకటన చేసింది. ఆ ప్రకటన ఏమిటి అంటే చాలా చాలా ఇంపార్టెంట్. తన రాష్ట్రంలో అంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇప్పటికే మూడు పులుల సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. అయితే మరికొద్ది రోజులలో ఛత్తీస్గఢ్ నాలుగవ పులుల సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లుగా ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ప్రకటించడం జరిగింది. కేంద్ర క్యాబినెట్, సారీ రాష్ట్ర క్యాబినెట్, ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్ర క్యాబినెట్ ఈ నిర్ణయాన్ని తీసుకొని ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పటికే మూడు పులుల సంరక్షణ కేంద్రాలు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఒకటి ఇంద్రావతి, బీజాపూర్ జిల్లాలో ఉంది ఇంద్రావతి. రెండు ఉదంతి సీతాపతి, ఉదంతి సీతాపతి గరియామండ్ గరియా బ్యాండ్ అనేటువంటి జిల్లాలో ఉంది. మూడవది అచన్మాకర్, అచన్మాకర్ అనేటువంటి ఇంకొక పులుల సంరక్షణ కేంద్రం ఛత్తీస్గఢ్లో ఉంది. ఇప్పుడు ఏర్పాటు చేయబోయే నాలుగవ పులుల సంరక్షణ కేంద్రం పేరేమిటంటే, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, గురు ఘాసీదాస్. గురు ఘాసీదాస్, ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. Guru Ghasidas Tamor Pingla tiger reserve, Tamor Pingla, Guru Ghasidas Tamor Pingla పులుల సంరక్షణ కేంద్రంగా నాలుగవ పులుల సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లుగా ఛత్తీస్గఢ్ ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ప్రకటించింది. ఇప్పటికే నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ, జాతీయ పులుల సంరక్షణ అథారిటీ దీనికి అనుమతులు కూడా మంజూరు చేసింది. ఈ కొత్త పులుల సంరక్షణ కేంద్రం రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుందని ఛత్తీస్గఢ్ రాష్ట్రం ప్రకటించింది.
ఈ కొత్త ప్రకటన వలన కేంద్ర పర్యావరణ మరియు అటవీ మంత్రిత్వ శాఖ ద్వారా అదనపు నిధులు లభిస్తాయి. ఎకో టూరిజం, పర్యాటక రంగాన్ని, ఎకో పర్యాటక రంగాన్ని ప్రోత్సహించడం, ఉద్యోగాల కల్పన, గైడ్లకి ఉద్యోగాలు కల్పడం కల్పించడం, అక్కడే ఉన్నటువంటి రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ రెసిడెంట్స్కి ఉపాధి దొరుకుతుంది అనేటువంటి అంశాల పరంగా దీనిని ప్రకటించినట్లుగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం ప్రకటించింది. ఎందుకంటే అడవులు ఎక్కువగా ఉన్న ఒకానొక రాష్ట్రం మన దేశంలో ఛత్తీస్గఢ్ కూడా మన దేశంలో, రైట్? కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఇప్పుడు last and final important current affair for the August seventh two thousand twenty four, D R D O D R D O D R D O అనగానే మనకి దాని అబ్రివేషన్ ఫస్ట్ గుర్తొస్తుంది, Defence Research and Development Organisation, రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ అంటారు. ఈ సంస్థ కేంద్ర రక్షణ శాఖ పరిధిలో పనిచేస్తున్న ఒక అపెక్స్ బాడీ. ఈ సంస్థ రీసెంట్గా అంటే it means August ఏడు రెండు వేల ఇరవై నాలుగున చేసిన ఒక ప్రకటన ఏమిటంటే, హైదరాబాద్ బేస్డ్గా డిఆర్డిఓ పరిధిలో పనిచేస్తూ హైదరాబాద్లో ఉన్నటువంటి advanced systems laboratory K Veerabhadram K Veerabhadram అనే శాస్త్రవేత్త ఆధ్వర్యంలో బయోడిగ్రేడబుల్ కవర్స్ are biodegradable సంచులని, ప్యాకేజింగ్ సంచులని అభివృద్ధి చేసి నలభై సంస్థలకు పైగా ఆ బయోడిగ్రేడబుల్ ప్యాకేజింగ్ సంచులని తయారు చేసే సాంకేతికతని ఉచితంగా బదిలీ చేయడం జరిగింది. ఇది సాధారణ ప్లాస్టిక్ పాలిథిన్ బ్యాగ్స్తో పోల్చుకుంటే చాలా ఎకో ఫ్రెండ్లీగా దీన్ని చెప్పడం జరుగుతుంది. దీన్నే పీ బ్యాట్ టెక్నాలజీతో అభివృద్ధి చేశారు. P bat technology polybutylene polybutylene adipate terephthalate అనేటువంటి సాంకేతికతతో దీన్ని అభివృద్ధి చేశారు. ఇది భూమిలో మూడు నెలల్లో కలిసిపోతుంది. దాని వ్యర్థాల వలన ఎలాంటి హాని ఉండదు, దాని వ్యర్థాల వలన. అయితే ఈ డిఆర్డిఓ అభివృద్ధి చేసిన వీరభద్రం అనే శాస్త్రవేత్త ఆధ్వర్యంలో అభివృద్ధి చేసిన ఈ టెక్నాలజీని మామూలు ప్లాస్టిక్ బ్యాగులతో పోల్చుకుంటే ఒక పది నుంచి ఇరవై రూపాయలు కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, కానీ ఎకో ఫ్రెండ్లీ. దీనిని ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్లోని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీలో లడ్డూ ప్రసాదం కోసం ఈ కవర్లని ప్రస్తుతం వాడడం జరుగుతుంది. ఇది ఎకో ఫ్రెండ్లీ కాబట్టి భవిష్యత్తులో ఇది భారీగా డాక్టర్లు వేసుకునే ఆర్ఫన్స్ కావచ్చు, యాప్రాన్స్ కావచ్చు, మిగతా రకరకాల డిగ్రేడబుల్ పథకాల్లో ఉత్పత్తుల్లో దీన్ని ఉపయోగించే అవకాశం ఉంది. ఈ పీట్ బ్యాట్ టెక్నాలజీతో తయారైన డిగ్రేడబుల్, మట్టిలో కలిసిపోయే అని అర్థం, డిగ్రేడబుల్ సంచులు, ప్యాకింగ్ బ్యాగులు చాలా కీలకమైనటువంటి అంశం. ఇది I S O one seven zero eight eight I S one seven zero eight eight పరీక్షల్లో కూడా పూర్తి స్థాయిలో అర్హత సాధించడం జరిగింది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ప్లాస్టిక్ రిలేటెడ్కి సంబంధించినటువంటి నాణ్యతని, దానికి సంబంధించినటువంటి అన్ని రకాల క్వాలిటీ క్వాంటిటీని మెజర్ చేయడం కోసం ఇచ్చే certificate I S one seven zero double eight. కాబట్టి చాలా కీలకమైనటువంటి అంశాలు ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్.